బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ, మెయిన్ రోడ్, తుని.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
పర్యావరణ పరిరక్షణపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ శ్రీ విద్యా విద్యా సంస్థల అధినేత దాడిశెట్టి విష్ణుచక్రం ప్రజలకు పిలుపునిచ్చారు. వినాయక చతుర్థి పర్వదినాలను పురస్కరించుకుని పర్యావరణాన్ని పరిరక్షించేందుకు శ్రీ దాడిశెట్టి నరసయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శుక్రవారం శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ ప్రాంగణంలో సుమారు 2500 మట్టి గణనాథుని ప్రతిమలను ప్రజలకు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దాడిశెట్టి విష్ణుచక్రం మాట్లాడుతూ వివిధ రకాల రంగులతో తయారు చేసిన విగ్రహాలను వాడడం వల్ల కాలుష్యం సమస్యలు వచ్చే అవకాశం ఉందన్నారు. ఈ విషయాన్ని ప్రతి పౌరుడు దృష్టిలో ఉంచుకుని కాలుష్య రహిత సమాజానికి కృషి చేయాలని హితవు పలికారు. వాకర్స్ ఇంటర్నేషనల్ జిల్లా సెక్రటరీ కుందం సత్యనారాయణ మాట్లాడుతూ శ్రీ దాడిశెట్టి నరసయ్య చారిటబుల్ ట్రస్ట్ పేద ప్రజల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు. పర్యావరణ పరిరక్షణకు మట్టి గణనాథుని పూజించాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని పరిరక్షించే బాధ్యతను తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ సిబ్బంది పాల్గొన్నారు.
తుని మరియు పాయకరావుపేట మరియు పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా శ్రీ ధనలక్ష్మి మరియు శ్రీ విద్యా పబ్లిక్ స్కూల్ తరపున గణేష్ చతుర్థి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా శ్రీ ధనలక్ష్మి ప్రాంగణంలో మట్టి గణపతుల్ని ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. దీని విశిష్టత మనందరికీ కూడా తెలుసు. ఈ మట్టి గణపతుల ద్వారా మనం పర్యావరణాన్ని కాపాడగలుగుతాం. ఇది మన ఈ కల్చర్ని మనం మన భావితరాలకి అందించడం కోసం మన వంతు కార్యక్రమంగా మనం ఈ మట్టి గణపతులను మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాం. Thank you sir, thank you.
Dadisetti Narasayya Seva Samiti, Dhanalakshmi jewelleries మరియు శ్రీ విద్యా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఆధ్వర్యంలో ఈరోజు మట్టి గణపతుల్ని ధనలక్ష్మి జ్యువెలరీస్ ఆవరణలో ప్రజలందరికీ శ్రీ దాడిశెట్టి విష్ణుచక్రం గారు చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. అయితే రంగురంగుల వినాయక ప్రతిమల్ని వాడడం వల్ల నిమజ్జనం తర్వాత నీరు చాలా కలుషితం అవుతుంది. మరి పర్యావరణాన్ని పరిరక్షణ దృష్టిలో పెట్టుకుని మనం అందరం కూడా మట్టి గణపతులను మాత్రమే పూజకు వినియోగించాలని, తద్వారా పర్యావరణాన్ని రక్షించుకోవాలని చెప్పేసి ఉద్దేశంతోనే మట్టి గణపతి మహాగణపతి అంచేత అందరూ కూడా ఎకో ఫ్రెండ్లీ మట్టి వినాయకులను మాత్రమే వినియోగించి గణపతి నవరాత్రులు చేసుకోవాలని చెప్పేసి తద్వారా చెప్పడం జరుగుతుంది.